Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునగాక. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరి వందనాలండి. Praise the Lord. సరే మరి ఏమండి, బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. మరి మనల్ని బ్రతికించే దేవుని కృపే, మనం చేస్తున్న ప్రార్థనలే మనకు మరి యథార్థమైన ప్రార్థనలు, నీతిమంతుని ప్రార్థనలు అవి బలముగా ఉంటాయి. యథార్థవంతుల ప్రార్థనలు బలముగా ఉంటాయి. దేవునికి మహిమ కలుగునుగాక. సరేని, మరి దేవుని వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథములో చూద్దాం. ప్రకటన గ్రంథంలో రెండవ అధ్యాయము 10 అండి. ప్రకటన 2:10 అండి. నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. మరలా చదువుతాను. నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. నమ్మకముగా, బీ ఫేత్ఫుల్ అంటుంది ఇంగ్లీష్లో. బీ ఫేత్ఫుల్, నమ్మకంగా ఉండండి. ఏంటండి? నమ్మకంగా ఉండండి. మరి నమ్మకంగా ఉంటే ఏం కలుగుద్ది అంటే జీవ కిరీటం కలుగుద్ది అంట. సరే, మరి హెబ్రీ రాసిన పత్రికలో ఎవరున్నారు నమ్మకంగా? నమ్మకంగా ఎలా వాళ్ళ జీవితాలు ఎలా సాగాయో మనం చూద్దాం. చూడండి, విశ్వాసముతో ఎలా అంటే విశ్వాసంతో ఎలా వారి జీవితాలు ఎలా సాగిపోయాయో చూద్దాం. 11 అధ్యాయం, హెబ్రీ 11, హెబ్రీ 11 23 నుండి 29 వరకు నేను చదువుతాను. 23 నుండి 29 వరకు. Moses పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి, అంటే నమ్మకమును బట్టి, విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక, రాజాజ్ఞ జారీ చేయబడింది కదా చంపించాలని, కానీ ఆ ఫరో ఆజ్ఞను కూడా వారు ధిక్కరించి, పౌరాజ్ఞ కదండి, అంతే కదా, రాజాజ్ఞను, ఐగుప్తు రాజు ఆజ్ఞను వారు ఏం చేశారు? 23 వచనం ఉంటుంది. ఆ శిష్యు సుందరుడు చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక, రాజాజ్ఞకు భయపడలేదంట. ఎలా? విశ్వాసమును బట్టి, నమ్మకాన్ని బట్టి, విశ్వాసమును బట్టి. ఏంటి వాళ్ళ విశ్వాసము? ఏంటి వాళ్ళ విశ్వాసము అని అంటే, ఈ ఆజ్ఞ నా అబ్బాయిని మోషేని ఏమీ చేయదు. Praise the lord. అక్కడ చదివిస్తాను చూడండి. ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసను బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసములు అతన్ని దాచిపెట్టిరి. ఏం చేశారండి? 3 నెలలు దాచిపెట్టారంట. ఏమండి 3 నెలలు అరుపు, ఆ పిల్లోడి శబ్దము ఏమండి ఏం వినబడదంటే వినబడకుండా చేశారు. ఏంటండి? వినబడనీయులు. విశ్వాసాన్ని బట్టి చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ పోయారు. విశ్వాసాన్ని బట్టి రాజాజ్ఞకు భయపడలేదు. భయపడద్దు మనము. మనకు విశ్వాసం ఉందా, నమ్మకం ఉందా? అందుకే బైబిల్లో రాయబడు, నమ్మకముగా ఉండుము, నేను మీకు జీవ కిరీటం ఇస్తాను. నమ్మకం, విశ్వాసం. విశ్వాసము 3 నెలలు దాచారు. 3 నెలలు దాచారండి విశ్వాసాన్ని బట్టి. భయపడక 3 మాసములు అతను దాచిపెట్టింది. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసాన్ని బట్టి, ఇక్కడ చూడండి, విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమును ఎంచుకొని అల్పకాల పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుటకు ఒప్పుకొనలేదు. ఏలైనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచను. ఇది విశ్వాసం. ఏంటంటే విశ్వాసాన్ని బట్టి ఏమయ్యాడు? పెద్దవాడైనప్పుడు, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు ధనము కంటే ఈ ఐగుప్తు ధనం నాకెందుకు? విశ్వాసం, నమ్మకాన్ని బట్టి. ఏంటి నమ్మకము? అక్కడ రాయబడి ఉంది. అక్కడ రాయబడి ఉంది ఏమనంటే 24 వచనం అక్కడ అతడు ప్రతిఫలముగా కలగబోవు, ఏంటంటే కలగబోవు బహుమానముల యందు, బహుమానము యందు దృష్టి ఉంచండి. దేని దృష్టి ఉంచాడు? ఐగుప్తు ధనభోగములు వాటి మీద, ఐగుప్తు మీద దృష్టి ఉంచలేదు. విశ్వాసాన్ని బట్టి కలగబోవు బహుమానము కొరకు. ఏంటి కలగబోయే బహుమానం? మనకు ఐగుప్తు అంటే ఈ లోకం, ఈ లోకం మీద పెట్టలేదు. కలగబోయే బహుమానం కొరకు నమ్మకంగా చివరి వరకు ఉన్నాడు. నమ్మకంగా. ఏంటి బహుమానం? జీవ కిరీటం. ఏంటండి? జీవ కిరీటం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ముగిస్తానండి, 29 వరకు చదువుతాను గబగబా. ఇప్పుడు 27 వచ్చాను. విశ్వాసం బట్టి అతడు అదృశ్యమైన దానిని చూస్తున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తు విడిచిపోయాను. విశ్వాసం బట్టి వెళ్ళిపోయాడట. 29వ వచనము, తొలుచులు పిల్లలను నాశనం చేయవాడు ఇశ్రాయేలును ముట్టకుండు నిమిత్తము అతడు విశ్వాసాన్ని బట్టి పస్కాను రక్తప్రోక్షణ ఆచారము ఆచరించెను. విశ్వాసాన్ని బట్టి ఇది జరిపించాడంట. 29వ వచనం చివరిగా విశ్వాసం బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయిరి, ఐగుప్తులు అలాగ చేజూచి మునిగి పోయిరి. చూడండి, విశ్వాసాన్ని బట్టి వారు దాటారు కదా, పొడి నీళ్ళ మీద దాటారంట. అంటే నమ్మకంగా, నమ్మకం, విశ్వాసం, వీరు అలా వాళ్ళ విశ్వాస యాత్రను సాగిస్తూ పోయారు కాబట్టి జీవ కిరీటాన్ని పొందారు. మోషే చూడండి, విశ్వాసాన్ని బట్టి 3 నెలలు దాచబడ్డాడు. విశ్వాసాన్ని బట్టి ఏం చేశాడు? ఐగుప్తు సుఖభోగముల కంటే దేవుని ప్రజలతో నిందలు అనుభవించటం మేలని విడిచిపెట్టేసి కలగబో బహుమానం అంటే ఏంటి ఆ బహుమానం? జీవ కిరీటం. కాబట్టి ఉదయకాల సమయంలో నమ్మకంగా విశ్వాసంగా ఉందాం. ఐగుప్తు అంటే ఈ లోకం, ఈ లోకములో ఉన్న వాటి మీద దృష్టి ఉంచక విశ్వాసమును బట్టి మనకు ఇవ్వబోయే ఆ జీవ కిరీటము కొరకు మనము పరిగెత్తుదుము గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడా, ఇది ఈ వాక్యం విన్న నీ ప్రియబిడ్డలందరినీ ఆశీర్వదించండి నాయన, నీకు స్తోత్రం. విశ్వాసమును బట్టి ప్రభువు తండ్రి శ్రమలు పక్కన పెట్టాడు, ఐగుప్తును పక్కన పెట్టాడు, విశ్వాసం బట్టి దాచబడ్డాడు మోషే తల్లిదండ్రుల చేత. ఐగుప్తు సుఖభోగం అనుభవించుట కంటే ఇదిగో విశ్వాసం బట్టి కలగబోయి ఆ మరి క్షయమైనది ఎందుకు నాకు అక్షయమైనది కావాలని ప్రభు ఇదిగో తండ్రి వెంపర్లాడాడు. మేము కూడా ప్రభు ఇదిగో తండ్రి ఐగుప్తుని లోకం మీద దృష్టి పెట్టక తండ్రి అయా కలగబోయే బహుమానం మీద మేము దృష్టి పెట్టక కృప చూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you, God bless you all.